హాయ్ అండి, చూసారు కదా కాకరకాయ వేపుడైతే మాత్రం ఉడకబెట్టిన కాకరకాయ వేపుడైతే నేను చేసిన విధానం నేను ఎలా చేస్తాను అది చూపిస్తాను, చూసేయండి. చేదు లేకుండా ఎలా చేయాలనేది అయితే మీరు వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం ఇంకొక నలుగురికి అయితే మా వీడియో చూపిస్తుంది. నేను చేసిన విధానం మీరు చేసుకొని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదండి కాకరకాయ వేపుడు అయితే మాత్రం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను పొద్దున పచ్చి కాకరకాయ వేపుడు చేశానని చెప్పాను కదండి. పచ్చి కాకరకాయల వేపుడు అయితే చేసేసాను కదా. ఇప్పుడైతే ఉడకబెట్టిన కాకరకాయల వేపుడు నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నేను చేసే విధానంలో ముందుగా అయితే శుభ్రంగా కాకరకాయలు అయితే కడిగి ఇలా తీసుకున్నాం కదా. ఇవైతే అర కేజీ కాకరకాయలు. ఈ అర కేజీ కాకరకాయలు కట్ చేసి గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు నేనైతే కాకరకాయలు చూసారా, కాయ కాయ కాకరకాయ ఇలా మధ్యలోకి అయితే ఘాటు పెట్టేశాను కాయలన్నీ. అలాగే ఇప్పుడు గిన్నెలో వేసుకుందాం. ఇలా కట్ చేసినప్పుడు లోపల పురుగులు ఉంటాయండి, ఇట్లా చూసుకొని మరీ వేసుకోవాలి. కాకరకాయలకు కూడా పురుగులు వస్తాయి. నేను అందుకే కట్ చేసి ఇలా కట్ చేసి వేసేసాను. ఇంకా అన్నీ ఇలానే ఘాట్లు పెట్టేశాను, చూసారా? ఇలా ఘాట్లు పెట్టేసేసి మొత్తం గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడైతే సరిపడా నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. చూద్దాం, ఇంకొంచెం పోయాలి. కాకరకాయలు మునిగేటట్టు పోసుకోవాలి నీళ్ళు. ఇట్లా నీళ్ళు పోసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. చూసారు కదా, నేనైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. కొంచెం చింతపండు కూడా తీసుకొని ఇలా బాగా కలపాలండి. నీళ్ళల్లో కలిసేటట్టు కలిపేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టాం కదా, పొయ్యి మీద పెట్టి మంట పెట్టేసాం కదా. ఇప్పుడైతే ఎక్కువ ఉడికించుకోకూడదండి, పిండితే పిసిరయ్యేటట్టు ఉడికించుకోకూడదు. నేను ఎలా ఉడికిస్తానో కూడా చూపిస్తాను, అంటే కొంచెం ఎంత శాతం ఉడికించాలో కూడా చూపిస్తాను ఉడికిన తర్వాత. కాకరకాయలు ఉడికేటప్పుడు ఒకసారి ఇలా కలబెట్టాలండి, ఎందుకంటే ఒక పక్కే ఉడుకుతుంది, అందుకనేది ఇలా ఒకసారి కలబెట్టాలి. చూసారా ఎలా ఉడుకుతున్నాయో? ఇంకొంచెం అయితే ఉడకాలి. చూసారా ఎలా రంగు మారినాయో? ఎలా రంగు మారుతాయి. ఇంకొంచెం అయితే ఉడకాలండి, ఎక్కువ ఉడకకూడదు. అది కూడా చూపిస్తాను. కాకరకాయలు ఉడికినాయో లేదో చూపిస్తాను. ఒకటి బయటికి తీసి చూసారు కదండి. ఇంకా చాలు, ఇంతకన్నా ఉడికినాయి అనుకో అస్సలు బాగుండదు, పిసిరైపోద్ది. మనం ఇలా నీరంతా పిండేటప్పుడు పిసిరైపోద్ది. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే జల్లెడేసేసుకుందాం వీటిని. చిల్లులు డిష్లో పోసుకున్నాం కదా, చల్లారిన తర్వాత ఆ చింతపండు అంతా తీసేసి శుభ్రంగా పిండేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం ఫ్రై అయితే చేసుకుందాము. అప్పుడు దాకా చూసారు ఎంత బాగా ఉడికినాయో కాకరకాయలు అయితే మాత్రం. ఇలా ఉడికించుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ ఉడికినంటే పిసిరైపోతాయి, అసలు కాకరకాయ టేస్ట్ ఉండదు. ఇప్పుడైతే చల్లార్చుకుందాం వీటిని. ఈ కాకరకాయలు చల్లారిపోయినాయి కదా, శుభ్రంగా వాటర్ అంతా పిండేసుకుందాం ఇలాగా.
ఇలా పిండుకోవాలి శుభ్రంగా, పిసురు కాకుండా. అంటే చూసారా, పిసురు కావట్లేదు కాయ, అంటే ఇలా ఉడికించుకోవాలి. ఇంట్లో నీరు శాతం ఏం లేదు కాబట్టి పిండుకున్న తర్వాత ఇలా ప్లేట్లో తీసుకోవాలి. అన్నీ అలాగే పిండిన తర్వాత చూపిస్తాను. చూసారా, పెట్టిన కాకరకాయలు అయితే శుభ్రంగా నీరంతా పిండేసి ఇలా ప్లేట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకొని వీటిని అయితే వేయించుకుందాం. ఇప్పుడైతే బాండీ పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె అయితే వేసుకుందాము. ఒక గ్లాస్ అయితే వేసాను, ఇంకొంచెం వేద్దాం. ఎందుకంటే కాకరకాయ కనంగా నూనె ఎక్కువ పట్టుద్ది, చాలాసేపు వేగాలి కదా, అందుకని చెప్పేసి నూనె అయితే వేసాం కదా. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మనం పిండి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకుందాం. నూనె కాగిపోయింది కదా, మనం కాయలు కాయలు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని అయితే 2 చీలికలు ఎలా చేసుకున్నాను. ఇప్పుడు నూనెలో వేసేద్దాం. ఇలా కలబెట్టేసి మోయినమైన మంట పెట్టాలండి. పెద్ద మంట అస్సలు పెట్టద్దు. ఇలాగైతే దోరగా పొద్దున పచ్చి కాకరకాయలు వేగినంటే దోరగా వేగుతాయి. ఇలానే వేయించుకోవాలా, మాటికి ఒకసారి కలబెట్టుకుంటూ ఉండాలా. ఇప్పుడైతే కలబెట్టి ఇంకో అట్నే వదిలేసేయాలి. మోయినమైన మంట పెట్టేసి కలబెట్టుకుంటూ ఉండాలి. కాకరకాయ దోరగా చూసారా, మొత్తం ఒకే రకంగా ఎలా వేగిందో. ఇలా దగ్గర నిలబడి కలబెట్టుకుంటూ ఉండాలండి. చూసారా, అంతా సమంగా, అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా మొత్తం ఒకే రంగు వచ్చేసింది. ఇంకొంచెం అయితే వేగాలి, పచ్చిగా ఉంది కదా. ఇలాగైతే వేపుకోవాలండి ఉడకబెట్టిన కాకరకాయలు. ఇంకా చిట్టి కాకరకాయ వస్తుంది, అవైతే కాయలు కాయలు చేయొచ్చు. ఇవి ఏంటంటే ఇవి కొంచెం హైబ్రిడ్ కాయలు కాబట్టి కాయలు కాయలు చేయడం కుదరదు. అందుకని ఇలా చేస్తేనే ఫ్రై అనేది బాగుంటుంది. ఇంకొంచెం అయితే వేగాల. ఇప్పుడైతే కాకరకాయలు వేగిపోయినాయి, చూపిస్తాను చూడండి. ఇంకొంచెం లైట్గా దోరగా చూసారా, మంట తగ్గించి మోయనమైన మంట మీద వేపుకుంటే ఇలా వస్తాయి, మాడిపోకుండా దోరగా వేగుతాయి. కొంచెం వేగాలండి లైట్గా, ఎక్కువసేపు అవసరం లేదు. కాకరకాయలు ఎప్పుడైనా సరే కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. చూసారా ఎలా వేగిపోయిందో దోరగా.
చిట్టి కాకరకాయకున్న టేస్టు ఈ కాకరకాయ ఉండదండి. చిట్టి కాకరకాయ మన తమలపాకు మందం మీద వస్తుంది. కాకరకాయ అయితే మాత్రం పతలాగా, అదే కాకరకాయ తోలు పతలాగా వస్తుంది. అసలు తింటుంటే మా అమ్మమ్మ చేస్తుంది. కాయ లైట్గా ఉడకబెట్టేసి కాయలో కారం పెట్టి అసలు ఎంత బాగా చేస్తుంది అంత బాగా చేస్తుంది. మాకైతే రాదులే, నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడైతే కొంచెం పెద్ద మంట పెట్టుకుందాం. కొంచెం నూనె ఎక్కువ వేసాను కాబట్టి మాడిపోకుండా వేగినాయి. ఇప్పుడు ఆ నూనె అంతా తీసేస్తాను. ఎందుకంటే కాకరకాయలు ఎంత నూనె ఉంటే బాగుండదు. అంటే కాకరకాయలు నూనె లేకపోతే అసలు వేగవు, మాడిపోతాయి, ఉడికినట్టు వస్తాయి. అందుకనేది కొంచెం నూనె అయితే ఎక్కువ వేసాను. ఇప్పుడు ఈ నూనె అంతా తీసేస్తాను నేను. పెద్ద మంట పెట్టేసేసి ఒక 2 నిమిషాలు అయితే ఇలా వేయిస్తా, మాడిపోకుండా కలబెడుతూ ఉండాలి. ఇప్పుడైతే కాకరకాయ వేగిపోయింది కదా, మీకు చూపిస్తానండి ఎలా వేగింది అనేది. చూసారా? ఈ మాత్రం చాలు, ఇంకంతకన్నా వేగిందనుకో అస్సలు బాగుండదు. ఇప్పుడు నేనైతే వెల్లుల్లి కారం వేస్తానండి. మేము వెల్లుల్లి కారం వేసుకుంటాము. 2 స్పూన్లు అయితే వేసాను, 2.5 స్పూన్ అయితే వేసాను. ఎందుకంటే కాకరకాయ అనంగా ఎప్పుడైనా సరే కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది టేస్టు తింటుంటే. కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే వేపుకోవాలండి. ఎందుకంటే కారం పచ్చి వాసన పోవడానికి. పెద్ద మంట పెట్టేశారంటే అస్సలు మాడిపోద్ది. పెద్ద మంట అస్సలు పెట్టొద్దు. సూపర్ అంటే సూపర్ అండి. పొయ్యి కూడా ఆపేసాను. కాకరకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. చూసారు కదా కాకరకాయ వేపుడు నేను ఎలా చేశాను అనేది. చూసారు కదండి కాకరకాయ వేపుడు నేను చేసే విధానం అయితే. కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ వేపుడు నేను ఎలా చేశానో చూసారు కదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే కాకరకాయ వేపుడు నిజంగా అంత చేదు ఉండదండి. నేను చేసే విధానం అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన కాకరకాయ వేపుడు నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మా వీడియో ఇంకో నలుగురికి అయితే చూపిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.